అన్న మీ పేరు?
నా పేరు కృష్ణ,
కృష్ణ గారు, మీరు ఇక్కడ పిఠాపురం స్థానికులేనా?
స్థానికులు చేబ్రోలు మాది.
చేబ్రోలు. అంటే ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఇక్కడ ఎవరెవరు పోటీ చేస్తున్నారు తెలుసా మీకు?
ఇక్కడ జనసేన అభ్యర్థి పవన్ కళ్యాణ్ గారు, అలాగే వైసీపీలో వంగా గీత గారు.
అంటే వంగా గీత గారు గెలుస్తారంటారా, పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారా?
పవన్ కళ్యాణ్ గారు 100% గెలుస్తారు.
అంటే ఎందుకు 100% పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు? గతంలో వంగా గీత గారు ఉన్నారు కదా ఇక్కడ.
అంటే నాకు తెలుసుండి అన్నా నాగేశ్వరరావు, సంగిశెట్టి వీరభద్రరావు ఎమ్మెల్యే ఎలక్షన్ అప్పటి నుంచి చూసుకొస్తున్నాను నేను. ఇటువంటి నాయకుడిని ఎప్పుడు కూడా నేను చూడలేదు. ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ పథకాలు తీసుకొచ్చి ప్రజలకు పంచారు తప్ప చేతి డబ్బులు పంచిన నాయకుడు అంటూ ఎవరూ లేరు. అది మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారే సొంత రూపాయలు ఖర్చు పెట్టి ఇంచుమించు దాదాపు లేదంటే ఒక 30-40 కోట్ల రూపాయలు ఇవాళ ఎలక్షన్ టైంలో దగ్గర చేసి హైదరాబాద్లో ఆయన ఉన్న ఫ్లాట్స్ కూడా అమ్మి ప్రజలకి ఖర్చు పెట్టే ప్రయత్నంలో ఉన్నాడు ఆయన. ఇటువంటి నాయకుడిని మనం ఈ టైంలో గెలిపించుకోలేకపోతే మళ్ళీ మళ్ళీ ఇలాంటి నాయకుడిని మనం చూడలేము, చూడబోము.
అంటే గతంలో చూసుకుంటే 2019లో పిఠాపురంలో పోటీ చేయలేదు ఆయన, గాజువాకలో పోటీ చేశారు, నెక్స్ట్ భీమవరంలో పోటీ చేశారు. రెండు చోట్ల కూడా ఓడిచ్చేశారు కదా వైసీపీ వాళ్ళు, ఎన్నో వేల కోట్లు ఖర్చు పెట్టి. మరి ఇక్కడ
ఇప్పుడు కూడా అదే పని మీద ఉన్నారు. కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా కానీ సరే మిథున్ రెడ్డి గారు నాళ్ళని రాజకీయ నాయకులు ఎంతమంది తిరిగినా సరే కానీ 100% ఇక్కడ వచ్చేది మాత్రం జనసేన.
అంటే కడప నుంచి, చిత్తూరు నుంచి లేకపోతే కొంతమందిని పంపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు, ముద్రగడ పద్మనాభ కుల సంఘాలతోటి మీటింగ్లు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ఇంత టైట్ ఫైట్ ఉంటుంది అంటారా లేదా సునాయాసంగా గెలుస్తారా?
సునాయాసంగా గెలుస్తారు. కడప నుంచే కాదు, మనకి 24 రాష్ట్రాల్లో, 24 రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి ఏమైనా తీసుకొచ్చుకున్నా సరే కానీ మన కళ్యాణ్ గారు 100% గెలిచి తీరుతారు. ఇది ఒక ప్రజలు అంటే నా ఒక్క అభిప్రాయమే కాదు, మన పిఠాపురం నియోజకవర్గం ఉన్న ప్రజలందరూ కూడా 100% కాన్ఫిడెన్స్తో ఉన్నారు ఈయన్ని గెలిపించుకోవాలని. గెలిపించుకుంటే పిఠాపురం నియోజకవర్గం ఒకటే కాదు, చుట్టుపక్కల జిల్లాలన్నీ కూడా ఎంతో ఇదిగా అభివృద్ధి చెందుతాయన్న ఆశాభావంతో ఉన్నారు. కాబట్టి ఈసారి పవన్ కళ్యాణ్ గారిని 1,80,000, లక్ష కానీ 80,000 కానీ మెజార్టీతో గెలిపించుకుంటారని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నా ద్వారాగా నాకు చేతనని నేను ఒక 20 ఓట్లు 30 ఓట్లు వేయించగల సత్తా నా దగ్గర ఉంది, చేయింతాను. ఈ ఆల ఏంటంటే ప్రజలు ఆ ఆల మందు బిర్యానీ ప్యాకెట్ అని చూస్తున్నారు కాదు, మా పిల్లల భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు, 25 సంవత్సరాల భవిష్యత్తు గురించి ఇప్పుడు ఎదురు చూసే ట్రెండ్. ఇన్నాళ్ళు ఏంటంటే అయాల మందు వచ్చాడా, తినేసామా, తాగేసామా, వెళ్ళామా, ఎవడు కూడా వేసామా అనేటువంటి. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు టెక్నాలజీ మారింది ప్రజల్లో కూడానే. ఇన్నాళ్ళు ఏంటంటే అయిపోయింది. ఇప్పుడు కానీ కంపల్సరీగా మన పిల్లల గురించి మనం భవిష్యత్తు చూసుకోవాలన్న ఆశతో ప్రతి ఒక్కరు కూడా ఉన్నారు. కాబట్టి ఈసారి 100% పవన్ కళ్యాణ్ గారు ఈ పిఠాపురం నియోజకవర్గంలో గెలుస్తారన్న నమ్మకంతో ప్రజలందరూ కోరుకున్నారు. ఆయనకి ఓటేయడం మామూలుగా విషయం కాదు, మాకు పిఠాపురం నియోజకవర్గ ప్రజలకు వచ్చినటువంటి ఒక అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే పిల్లల భవిష్యత్తు అంటున్నారు మీరు. పవన్ కళ్యాణ్ గారు వస్తే పిల్లల భవిష్యత్తు ఉంటుంది అంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇస్తున్నారు కదా, అమ్మ వాళ్ళు ఇస్తున్నారు, మిగతా పథకాలన్నీ ఇస్తున్నారు కదా.
ఇస్తున్నారండి, ఇస్తలేదు అంటలేదు, కానీ సోమరిపోతులు చేసేస్తున్నారు. ప్రతి పథకం ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారు, దొంగల కింద తయారు చేస్తున్నారు. ఇప్పుడు అలా డబ్బులు పడలేదండి, వీడేదో ఇంటి దొగిలి దొంగతనం చేస్తున్నాడు. అలా ఉంది వ్యవస్థ. కష్టపడి వాడు కష్టపడిన వాళ్ళండి. ఇచ్చి ఉన్నాయండి, ఉచితంగా ఇచ్చి ఏమున్నాయి, ఇసుక ఉంది. ఈ ఆలుండి తాపీ మేస్త్రి అన్నాడు ఒకడు ఏంటంటే వైసీపీకి ఓటు. ఎందుకంటే ఆడు కూళ్ళు లేకుండా దొంగతనానికి పాల్పడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఎందుకంటే గడకాడికి అలాగే చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. కానీ ఈసారి మాత్రం పిఠాపురం నియోజకవర్గంలో 100% పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారు పూర్తిగా నమ్మకంతో నేను చెప్తున్నాను. నేనే కాదండి, పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆయన్నే కోరుకుంటున్నారు. కంపల్సరిగా గెలిచి తీరుతారు. జై జనసేన.
అంటే ఇక్కడ చూసుకుంటే మనం కాకినాడ నుంచి ఎంపీ అభ్యర్థి కింద ఉదయ్ గారు పోటీ చేస్తున్నారు. రెండు గుర్తులు ఉంటాయి, ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ.
రెండు గ్లాసే, రెండు గ్లాస్కే వేస్తామండి. ఏంతాం కూడానండి, ప్రజలు వేస్తారు కూడానండి. అంటే ఇప్పుడు ఒకే నా తరపున ఒక 20 ఓట్ల దాకా ఎంచగలనండి పక్కాగా.
మీ తరపున ఎంతమంది ఓట్లు వేయించారు? Thank you అండి.
ఓకే.